అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఆరెంజ్ కలర్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్కి బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని యూస్ చేసి నేను హ్యాండ్స్కి అయితే పెట్టించాను. అండ్ దీనికి కూడా వర్క్ చేయించాను నేను. ఇదైతే back side work, thread work, ఇంకా లైట్గా జర్దోసి అంటారు కదా, ఆ వర్క్ కూడా చేయించాను. అండ్ హ్యాండ్స్కి అయితే సింపుల్గా బార్డర్ ఉంటుంది. అండ్ దాంతోపాటు నేను ఒక డార్క్ థ్రెడ్ కూడా యాడ్ చేయమన్నాను. శారీలో ఉన్న కలర్ కాకుండా కొంచెం డార్క్ కలర్, సో that కొంచెం బాగా ఎలివేట్ అవుతుందని. అండ్ స్లీవ్స్ అయితే పఫ్ స్లీవ్స్ పెట్టించా. నాకు ఇలాంటి బ్లౌజ్ అస్సలు లేదు, అన్నీ నార్మల్ ప్యాటర్న్లోనే ఉన్నాయి. సో నేను ఇలా ఏమంటారు డైమండ్ బ్యాక్ సైడ్ అయితే డైమండ్ కట్ చేయించుకున్నాను. అండ్ బ్లౌజ్లో అయితే మనకి ఫ్రంట్లో ఇలా ఒక ప్యారెట్ లాగా యాడ్ చేయించాను. అండ్ హ్యాండ్స్ మీద కూడా అలాగే ప్యారెట్స్ అయితే పెట్టించాను. అండ్